దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎంతవరకు తీర్మానం చేయగలిగితిమి ఐక్యత కొరకు, దాని కొరకు మనం ఇంకా ప్రయాసపడాలి. మధ్యలో కొన్ని ఆటంకాలు, అభ్యంతరాలు వస్తాయి. వాటిని కూడా మనము క్షమించాలా. ఒకవేళ వేరే వాళ్ళ పొరపాటు కూడా ఎత్తి చూపెట్టవచ్చు ఎవరన్నా, కానీ వారిని మనం క్షమించాలి ప్రభు నామమున. ఐక్యత అంటే అది ఊరికే రాదు, ఒక క్రయం చెల్లిస్తేనే వస్తుంది. కాబట్టి ఎలాంటి క్రయమైనా చెల్లించి మరి సంఘం ఒకటిగా ఉండి భవిష్యత్తులో మంచిగా చేయడానికి ఒక గట్టి తీర్మానం మనం చేసుకోవాలి. అది నా మనవి. నేను కూడా అంతే, నా విషయంలో కూడా నేను కూడా జాగ్రత్తగా ఉండాలా. ఒకరిని నిందించేది ఉండకూడదు. ఒకవేళ పొరపాటు కనబడినా కూడా మనం వారిని మనము ఒక మంచి మార్గంలో తీసుకురావాలి. అలాంటి మనసుతో మనము సేవ చేయుదుము గాక. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక.